క్రీస్తునందు ప్రియమైన మార్నింగ్ మన్నా చూస్తున్న దేవుని బిడ్డలారా, మీ అందరినీ దేవుడు ఆశీర్వదించునుగాక. దేవుని కృప మీ అందరికీ తోడైండునుగాక. ప్రియులారా, ఈరోజు వాక్య ధ్యానము కొరకు ఆదికాండము 35వ అధ్యాయము 11వ వచనం. ఆదికాండము 35వ అధ్యాయము 11వ వచనంలో నీవు ఫలించి అభివృద్ధి పొందుము అని దేవుని వాక్యం సెలవిస్తుంది. చూడండి, నీ గర్భవాసమున రాజులు పుడతారని, నీవు అనేకమైన ఆ యొక్క రాజులకు నీవు తండ్రిగా ఉంటావని చెప్పి అక్కడ చెప్పడం మనం చూస్తూ ఉన్నాం. అంటే అబ్రహాము ఫలించాలని దేవుడు కోరుకున్నాడు. ఇక్కడ యాకోబు ఫలించాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. బైబిల్లో ప్రతి ఒక్క జనము, జనాంగము ఫలించాలని బైబిల్లో దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ఈరోజు నీవు ఫలించాలని నా దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ప్రియులారా, మీరు గమనించాలి, యాకోబు మోసగాడిగా ఉన్నంత వరకు, యాకోబు చూడండి ఒక లోకానుసారమైన ఒక ఆశీర్వాదములో లోకానుసారముగా అతను బ్రతకడం, లోకానుసారముగా అతను బ్రతకడం మాత్రమే కాదు, అతను మామగారైన లాబాను ఇంటిలో పని చేస్తూ ఉన్నప్పుడు, గొర్రెల మందను మేపుతూ ఉన్నప్పుడు అక్కడ అతను ఫలించే ఒక విధానాన్ని మనం చూస్తూ ఉన్నాం. మాత్రమే కాదు, లాబాను యొక్క కుమార్తెలను వివాహం చేసుకొని అక్కడ కుమారులను అతను కని, అటు తర్వాత ఆ దేశంలో కూడా ఆ గొర్రెలు మేపుతూ, లాబాను యొక్క గొర్రెలు మేపుతూ గొప్పగా ఫలించడం మనం చూస్తున్నాం. ప్రియులారా, దేవుడు చెప్తున్న ఒక విషయం ఏంటంటే, ఈ యాకోబు ఇశ్రాయేలుగా మారిన తర్వాత ఇంకా కూడా అక్కడ దేవుడు వాగ్దానం చేస్తున్నాడు, నీ గర్భములో నుండి రాజులు పుట్టుకొస్తారు. అంటే అర్థం ఏంటంటే, నీకు పుట్టిన బిడ్డలు కూడా ఆశీర్వాదకరంగా ఉండాలని, నీకు పుట్టిన బిడ్డలు జ్ఞానముతో ఉండాలని, నీకు పుట్టిన బిడ్డలు గొప్పగా అభివృద్ధిలో ఉండాలని, నీకు పుట్టిన బిడ్డలు గొప్ప విద్యావేత్తలుగా ఉండాలని, చదువుకోవాలని, నీకు పుట్టిన బిడ్డలు చిన్న స్థాయిలో కాదు గొప్ప స్థాయిలో ఉండాలని ప్రభు కోరుకుంటూ ఉన్నారు. ప్రియులారా, ఎప్పుడు యాకోబు ఇశ్రాయేలుగా మారిన పిమ్మట, అనగా అక్కడ దేవునితో కూడా ప్రార్థన చేసి, దేవునితో కూడా పోరాడి ఆయన జయించి ఏం చేస్తున్నాడు? దేవుని బిడగా మారుతా ఉన్నాడు. యాకోబు, మోసగాడైన యాకోబు ఇశ్రాయేలుగా మారిన పిమ్మట ఈ వాగ్దానాన్ని పొందుకుంటూ ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. ప్రియులారా, మీరు గమనించండి, ఒక ప్రార్థనా వీరుడు, ఒక ప్రార్థనా పరుడు దేవుణ్ణి పరలోకం నుండి కిందికి తీసుకురాగలడు. ఒక ప్రార్థనా పరుడు దేవునితో కూడా పోరాడి జయించినప్పుడు అతని జీవితమే మారిపోతూ ఉంది. అతని కుటుంబ జీవన శైలియే మారిపోతూ ఉంది. అతని యొక్క బిడ్డల యొక్క జీవితము, వారి భవిష్యత్తు మారిపోతూ ఉంది. కాబట్టి మీరు ఫలించి అభివృద్ధి పొందుకోవాలని దేవుడు చెప్తూ, నిన్ను, నీ బిడ్డలని, నీ కుటుంబాన్ని నేను ఆశీర్వదిస్తానని దేవుడు చెప్తా ఉన్నాడు. కాబట్టి మీరందరూ ఫలించాలి, మనమందరము ఫలించాలి. మాత్రమే కాదు, నువ్వు చేసే ప్రతి పనిలో నువ్వు ఫలించాలి. నువ్వు చేసే ప్రతి వ్యాపారంలో నువ్వు ఫలించాలి. నీ దుక్కిటెద్దులు, నీ మంద, నీ గొర్రెల మేకల మంద అది ఫలించాలి. నీ పొలము, ఆ వ్యవసాయము, నీ పంట అది ఫలించాలి. నీకున్న యావత్తు, నీకున్న సమస్తము ఫలించాలి. నువ్వు అభివృద్ధి పొందుకోవాలని దేవుడు కోరుకుంటున్నాడు. కాబట్టి ఈ మార్నింగ్ మన్నా చూస్తున్న దేవుని బిడ్డ, నీవు కూడా ఫలించాలి. ఒకవేళ సొంత గృహము లేకుండా ఉన్నావా, నువ్వు ఫలించి అభివృద్ధి పొందుకొని సొంత గృహములో నివసించాలి. ఒక మంచి జాబు లేకుండా ఉన్నావా, నీవు కూడా ఫలించి మంచి జాబులో నువ్వు ఉండాలి. ఒకవేళ నీ బిడ్డలు జ్ఞానము లేకుండా ఉన్నారా, వారు కూడా ఫలించి గొప్ప అభివృద్ధిలో ఉండాలి. నీవు నీ ఇంటివారు యెహోవాను సేవించినప్పుడు, నీవు నీ ఇంటివారు ఆ యొక్క ప్రార్థన ద్వారా దేవుని సన్నిధిలో ప్రార్థనలో గడిపినప్పుడు దేవుడు తప్పకుండా నిన్ను ఆశీర్వదిస్తున్నాడు, హెచ్చిస్తున్నాడు, గొప్ప కార్యాలు చేస్తున్నాడు. కాబట్టి మనం ప్రార్థన చేసుకుందాం. నీ కుటుంబాన్ని, నీ బిడ్డలని, మన యొక్క పరిస్థితులని, ఉద్యోగాలని, వ్యవసాయాలని, మనకున్న పంట పొలాలని దేవునికి అప్పగిస్తూ మనం ప్రార్థన చేద్దాం. దేవాది దేవా, మీకు వందనాలు. ఈ యొక్క వాక్యాన్ని వింటున్న బిడ్డలని మీరు ఆశీర్వదించండి, వారిని ఫలింప చేయండి, అభివృద్ధిలోనికి తీసుకురండి. మీ కృప, మీ దయ, మీ దీవెనలు, మీ ఆశీర్వాదాలు మెండుగా తండ్రి బిడ్డలపై ఉంచండి. మీరు ఆశీర్వదించుదురుగాక. మీరు ఫలించి అభివృద్ధి నొందుడి అని చెప్పినట్లుగా ఫలించి అభివృద్ధి పొందుటకు సహాయం చేయి. మీకే మహిమ. యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. ఆమేన్.